వావ్, గుమగుమలాడే మిరియాల చారు మీరు ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. దాంట్లోకి మిరియాలు, కాస్త చింతపండు. చూడండి, బాగా మెత్తగా నానాలి. చింతపండు ఎంత నానితే అంత టేస్ట్ వస్తుంది మిరియాల చారు. కొత్తిమీర బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలా. ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, వంట నూనె. దాంట్లో కావాల్సిన పదార్థాలు తిరువాతకి చూడండి, ఆల్రెడీ కోసి పెట్టినా నేను. ఉల్లిగడ్డలు, తెల్లవాయలు, కరివేపాకు, ఎండుమిర్చి తయారు చేసుకుందామా రండి. ఆవాలు, ఒట్టి ఆవాలు వేస్తేనే టేస్ట్ అండి, మనం జీలకర్ర బెల్లం వేయాల్సిన అవసరం లేదు. చూడండి, చింతపండు బాగా పిసికే పిసుకుకుందాము. ఇలా పిసకాలి, తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. నేను మరుసటి రోజుకైనా బాగుంటుందని ఎక్కువ చేసుకున్నానండి. ఉప్పు, కొంచెం కారం, కారం కొత్త కారం అండి, అందుకే బాగా ఎర్రగా ఉంది చూడండి. కొంచెం పసుపు, మిరియాల పౌడర్ బాగా దంచినాను, మిక్సీ పట్టలేదండి, మామూలుగా దంచినాను చూడండి. కొత్తిమీర, బాగా కలియబెట్టాలి. చూడండి, ఇలా కలియబెట్టాలి. ఇంకా తిరువాత వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కొంచెం కడాయిలో నూనె పోసి ఆవాలు వేసినాను. తర్వాత ఉల్లిగడ్డలు తిరువాతకు వేసిన. తెల్లవాయలు బాగా మగ్గాలి, బాగా ఎర్రగా వచ్చే వరకు మగ్గాలండి.
ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుంది. పొట్టి మిరగాయలు వేసుకుందాం. కరివేపాకు, పచ్చి కరివేపాకు మిరియాల చారులు వేద్దామండి. చూడండి, ఇంకా వేసి బాగా కలియబెట్టి ఒక పది నిమిషాలు బాగా ఉడకబెట్టాలి. వాసన భలే వస్తుందండి, గుమగుమ అంటుంది చారు. మీకు మిరియాల చారు ఇష్టమా? అయితే ఇష్టమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే మిరియాల చారు భలే ఇష్టము. చిన్నపిల్లలకైనా పెద్దలకైనా బాగా అరుగుదల. మిరియాల చారులో వేడి వేడి అన్నం వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. పప్పు కూడా పక్కన పడుతుంది, పప్పు కర్రీ అందు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి. మిరియాల చారు రెడీ అయిపోయింది. ఓకేనా? చూడండి, నాకైతే ఆకలి బాగా వేస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది. అన్నం ఆల్రెడీ వండినాను, ఇంకా వేసుకొని తినేది. తిని తర్వాత చేస్తాం మళ్ళీ వీడియో. బాయ్.